హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైసీపీకి ఊహించని షాక్, ఒకే రోజు ముగ్గురు ముఖ్య నేతలు రాజీనామా అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి, ఎవరు ఏంటి అనేది. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకే రోజు ముగ్గురు రాజీనామా చేశారు. ఇక ఈ ఉదయం పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు రాజీనామా చేయగా, మధ్యాహ్నం అనంతపురం జిల్లా సింగనమల మాజీ ఎమ్మెల్యే యామినేని బాల, కొద్దిసేపటి క్రితమే వైసీపీ చేనేత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిర్రాజు నాగేష్ రాజీనామా చేశారు. అంతేకాదు, సీఎం జగన్పై గిర్రాజు నాగేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో బీసీలకు ప్రాధాన్యత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన తనను పార్టీలో ఏమాత్రం పట్టించుకోలేదని వాపోయారు. ఒకే సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారని గిర్రాజు నగేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు అన్యాయం జరుగుతుందన్నారు. అందుకే తాను రాజీనామా చేశానని తెలిపారు. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని గిర్రాజు నరేష్ స్పష్టం చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా కాంగ్రెస్ పార్టీకి ఊహించని షాక్ అయితే తగిలింది. మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే ఒకేసారి ముగ్గురు ముఖ్య నేతలు అయితే రాజీనామా అయితే చేశారు. అయితే ఏదైతే ఉదయం పూట ఏమో పూతలపట్టు ఎమ్మెల్యే ఎస్ బాబు రాజీనామా చేశారు. మధ్యాహ్నం పూట అయితే సింగనమల మాజీ ఎమ్మెల్యే యామినేని బాల రాజీనామా చేశారు. మరికొద్దిసేపటి క్రితం అయితే వైసీపీ చేనేత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిర్రాజు నగేష్ అయితే రాజీనామా చేశారు పార్టీకి. ఏదేమైనప్పటికీ ముగ్గురు ఒకే రోజుగా రాజీనామా చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.